దళితులకు మేనమామనని చెప్పుకునే జగన్ రెడ్డి కోడికత్తి సీను కేసులో కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు నీలం నాగేంద్రరావు డిమాండ్ చేశారు. కోడికత్తి సీను దళితుడు కాబట్టి ప్రతిపక్షాలు కూడా పెదవి విప్పకుండా జగన్తో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. 2018 నవంబర్ 25 నుండి సుమారు 5 సంవత్సరాల 2 నెలల 18 రోజులుగా జగన్మోహన్ రెడ్డి పుణ్యాన జైలులో ఉన్న జనపల్లి శ్రీనివాసును జైలు నుంచి విడుదల చేయాలని కోరారు. ఈ కేసును విచారిస్తున్న ఎన్ఐఏ కోర్టు కూడా ఈ కేసులో కుట్రకోణం లేదని తెలిపిందన్నారు. ఈ కేసు విచారణ జరిపితే 2 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడదని న్యాయవాదులు చెప్తున్నా ఈ కేసులో కోర్టులో విచారణకు రాకుండా జగన్ స్టే తెచ్చుకోవటం వెనక నిజమైన రాజకీయ కుట్ర ఉందని అన్నారు. ఇదే అంశంపై ఒంగోలు అంబేద్కర్ విగ్రహం వద్ద ఫ్లెక్సీలతో, ప్లకార్డులతో దళితులు నిరసన తెలిపారు. తన కొడుకును జైలులోనే చంపడానికి కుట్రలు చేస్తున్నారని కోడికత్తి సీను తల్లి సావిత్రమ్మ కన్నీటి పర్యంతమయ్యారు. చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్న తన కొడుకు విడుదల కోసం జగన్ రెడ్డి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని లేదా తన కొడుకు కేసుని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అంతకుముందు ఒంగోలు ప్రెస్ క్లబ్లో కోడికత్తి సీను ఘటన జరిగినప్పటి నుండి జరిగిన పరిణామాలపై హైకోర్టు న్యాయవాదులు సలీం మరియు శ్రీనివాసులు సుదీర్ఘంగా జగన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న కుట్రలపై వివరించారు. కార్యక్రమంలో దళిత సంఘాల ప్రతినిధులు చప్పిడి వెంగళరావు, కేవీపీఎస్ రఘురాం, ఎంఆర్పీఎస్ జనరాజుపల్లి ఆంజనేయులు, మాల మహానాడు నుండి దారా అంజయ్య, తానికొండ ఆనంద్, గంటా సుబ్బారావు, శివాజీ తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు మట్టించండి జైల్లో మగ్గుతూ ఉన్నారండి నా కొడుకు. ఇప్పటికైనా నా కొడుకుని విడుదల చేస్తారని ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నానండి. ఇప్పటికైనా మా మీద దయించండి, కొన్ని కనికరించండి. అక్కడికి వచ్చానండి ఒకసారి మన ఒక ఊరండి, అరున్న ఊరు వచ్చారండి. వస్తే కూడా మమ్మల్ని అక్కడ ఎట్టేసి పక్క దావచ్చుకున్నారండి. ఎన్నిసార్లు వచ్చానండి. నా మీద కొంచెం దయ చూపండి మంత్రి గారు. మీకు నమస్కారం అండి బాబు, మీకు నమస్కారం అండి. తాడేపల్లి గుడి వచ్చానండి 2-3 సార్లు. అప్పుడు కూడా ఏమి లెక్క చేయలేదండి. తాడేపల్లి గుడి వచ్చానండి సార్, అప్పుడు కూడా 2-3 సార్లు వచ్చానండి.
తాడేపల్లి ప్యాలెస్.
అప్పుడు కూడా మాకు ఏమి చెప్పలేదండి. మా తామను వచ్చేసేవారండి. ఇప్పుడుకైనా నా మీద దయించండి, మా మీద నా కొడుకుని ఇప్పటికైనా సరే విడుదల చేసి స్టే అక్కడికి వచ్చండి. కొంచెం సాక్ష్యం చెప్పి నా కొడుకుని మాలో చేర్చండి అని ముఖ్యమంత్రిని వేడుకుంటున్నానండి.
నా పేరు తుమ్మల ఫ్రాన్సిస్ రాజు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. జనుపల్లి శ్రీను 5 సంవత్సరాల 2 నెలల 18 రోజుల నుండి విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగిన ఒక సంఘటన మీద జైల్లో మగ్గుతున్నాడు. ఆ విషయమై కోడికత్తి కేసు విషయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని ఈరోజు ఒంగోలు పట్టణంలో పెద్ద ఎత్తున దళిత ప్రజా సంఘాలతో ఒక ఉద్యమం చేపట్టాం. ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మరల్చడానికి ఒంగోలు నుండి శ్రీకారం చుట్టాం. వాళ్ళ కుటుంబ సభ్యులని సమక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని దళిత ప్రజా సంఘాలని అన్ని ప్రాంతాల్లో రేపు గుంటూరులో ఈ కార్యక్రమం నిర్వహించ తలపెట్టాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పాలి, లేదా రేపు 2024 ఈ సంవత్సరం జరగబోయే ఎన్నికల్లో ఈ కోడికత్తి కేసు విషయంలో నిందితుడిగా ఆరోపించబడుతున్న బలైపోయిన నా సోదరుడు జనపల్లి శ్రీని కుటుంబం నుంచి నీకు వ్యతిరేకంగా అక్కడ పోటీ చేయించి రేపు రాబోయే ఎన్నికల్లో నీకు తగిన గుణపాఠం చెప్పి నిన్ను గద్దె దించుతామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా నా పేరు తుమ్మల ఫ్రాన్సిస్ రాజు, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు. అదేవిధంగా దళితుల మీద డాక్టర్ సుధాకర్ దగ్గర నుండి కిరణ్ వరకు, అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన మాకు 28 పథకాలను రద్దు చేసిన నువ్వు ఏ నైతిక హక్కుతో సామాజిక న్యాయ చిహ్నమని 125 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నావో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
2018 సంవత్సరంలో విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లాంజ్లో అప్పుడు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డిపై కోడికత్తి జనపల్లి శ్రీనివాస ఒకడు దాడి చేశాడని, అది కోడికత్తి కేసుగా ఈరోజు కూడా పబ్లిసిటీలో ఉంది. ఎన్నికల స్టంట్ అది. సానుభూతి కోసం ఈ విధంగా దళిత యువకుడి మీద దళిత యువకుడి చేత దాడి చేయించుకొని ఈరోజు కూడా 5 సంవత్సరాల 2 నెలల 18 రోజులు జైలుకి రాకుండా జైల్లోనే ఉంచారు. బెయిల్ రాలేదు. ఇతరులు ఎవరు నగర కులాల్లో అరెస్ట్ అయితే హౌస్ మోషన్, లంచ్ మోషన్లు అంటున్నారు. ఎన్ఐఏ కేసు కుట్రకోణం లేదని తెలిసింది. అయినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇతను బయటకు వస్తే ఎలక్షన్లో ఎక్కడ వాస్తవాలు చెప్తాడోనని ఇతను బయటికి రాలేదు. అది ఆ కోర్టులో విచారణ జరిగినా కానీ 2 సంవత్సరాల కంటే జైలు శిక్ష పడదు. కానీ 5 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్నాడు జనపల్లి శ్రీనివాసు. ఇతన్ని బయటికి రాకుండా మళ్ళీ హైకోర్టు స్టే చేసాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎలక్షన్లు అయిపోయిందా కూడా ఇతను రానీయుడు. కాబట్టి ఈ కేసులో అసలు కుట్ర జగన్మోహన్ రెడ్డి, అతని అనుచరులు, వైసీపీ పార్టీ వాళ్ళదే కుట్ర, జనపల్లి శ్రీనివాస్ గారి కుట్ర. వెంటనే జగను దళితుల మేనమామ, క్రైస్తవులు ఆరాధ్యమని చెప్పుకుంటున్న జగను వెంటనే కోర్టుకు రావాలి, అదేవిధంగా సాక్ష్యం చెప్పాలి. ఇదే విధంగా ఇటీవల 19 కేసుల్ని ఎన్నికల స్టంట్గా ఎంఆర్పిఎస్ మాలమహానాడుల కేసుల్ని 19 కేసుల్ని రద్దు చేసాడు జగను. 20వ కేసుగా ఈ కోడికత్తి సీన్ కేసుని రద్దు చేయించాలని, కోర్టుకు వచ్చి జగను సాక్ష్యమైన చెప్పాలని, సీన్ని బెయిల్పై విడుదల చేయాలని, న్యాయ దేవత కూడా కుల వివక్ష ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. వెంటనే కోడికత్తి సీన్ని జైలు నుంచి విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.